Hi viewers, welcome to our channel. ఈ రోజు పపాయ ఒక health బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే పపాయాతో ఒక మంచి మిల్క్ షేక్ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. అండ్ దానివల్ల మనకి health పరంగా ఎటువంటి యూజెస్ అనేవి కూడా నేను మీకు తెలియజేస్తాను. పపాయాలో ఉండే యూజెస్ కనుక మనం తెలుసుకుంటే ఈ పపాయాను అసలు ఎవరు వదిలిపెట్టరండి, అంత బాగా పనిచేస్తుంది. అసలు ఈ పపాయాలో ఫస్ట్ ఏముంటాయనేది మనం తెలుసుకుందాం. పపాయాలో rich vitamins, minerals, antioxidants అలాగే ఎంజైమ్స్ ఉంటాయి. వీటి వల్ల మన health కి చాలా మంచిదండి. అలాగే దీంట్లో మనకి పపైన్ అనే పదార్థం ఉంటుంది. ఇవి చాలా మెడిసినల్ యూజెస్ ఉంటాయన్నమాట. అంటే మనకి మెడిసిన్స్లో కానీ అలాగే కాస్మెటిక్స్లో కానీ ఈ పపైన్ అనే పదార్థం యూస్ చేస్తూ ఉంటారు. అండ్ పపైన్లో మనకి రిచ్ ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది డైజెషన్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ డైజెషన్తో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ పపాయ తీసుకోవడం వల్ల దీంట్లో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తొందరగా మనకి జీర్ణక్రియ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మనకి పపాయ తీసుకుంటే చాలా మంచిదండి. మరి దీంట్లో మనకి చాలా వాల్యూస్ ఉన్నాయి కాబట్టి వారంలో ఒక్కసారైనా మనం ఈ పపాయ తీసుకోవడం వల్ల చాలా health బెనిఫిట్స్ అనేవి మనం సొంతం చేసుకోవచ్చు. పపాయ అనేది కాస్మెటిక్స్లో కూడా మనకి బాగా యూస్ చేస్తారండి. అంటే మనం స్క్రబ్లా కానీ అలా యూస్ చేసుకోవచ్చు. అంటే మనం దీంట్లో మనం టిప్స్ అనేది తర్వాత తెలుసుకుందాము. ఫస్ట్ మనం పపాయ మిల్క్ షేక్ అనేది చేసుకుందాం అనుకున్నాం కదా, వారంలో ఒక్కరోజైనా సరే మనం ఇలా తీసుకుంటే కనుక చాలా మంచి వాల్యూ ఉంటుందండి. మన health పరంగా చాలా మంచిది. రోజు మనం పపాయాని మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకున్నా సరే మనకి health కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కూడా విరివిరిగా వాడమని చెప్పేసి డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. మరి ఇన్ని వాల్యూస్ అయితే మనం తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు నేను ముందు చెప్పినట్టుగానే పపాయ మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలో మీకు తయారు చేసి చూపిస్తాను. పపాయ మిల్క్ షేక్ కావాల్సిన పదార్థాలు: పపాయ, పాలు, హనీ. పపాయ మిల్క్ షేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసాం కదండి. మరి తయారీ విధానంలోకి వెళ్దాం. ఫస్ట్ మనం ఒక పపాయ తీసుకున్నాము, దీన్ని పీల్ చేసుకుందాం. పపాయాని ఇప్పుడు మనం పీల్ చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేసుకుని దీంట్లో ఉన్న గింజలు సపరేట్ చేద్దాం. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. పపాయ మిల్క్ షేక్కి మనం మరీ పచ్చిది కాకుండా ఇలా పండింది తీసుకుంటే కనుక health బెనిఫిట్స్ అనేవి చాలా బాగుంటాయి. దీంట్లో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి, అన్నీ కూడా ఈవెన్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. సో ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం జార్లోకి తీసుకున్నాం కదా, దీంట్లో మిల్క్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం.
సో ఆల్మోస్ట్ ఫినిష్ అయిందండి. ఇప్పుడు మనం తీ గ్లాస్లోకి తీసుకుందాం. పపాయ అలాగే మిల్క్ మనం రెండు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. సో ఇలా గ్లాస్లోకి తీసుకున్న తర్వాత కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుందాం. సో హనీ యాడ్ చేసుకున్నాం కదా, ఇది జ్యూస్లో మొత్తం మనకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. పపాయ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. చెప్పాను కదండి, పపాయ మిల్క్ షేక్ వారంలో ఒకసారి తీసుకుంటే కనుక మన health కి చాలా మంచిది. చూసారు కదండి పపాయ మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో అండ్ దీనివల్ల మనకి చాలా health బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. డైలీ అయినా తీసుకోవచ్చు. అంటే మనం పపాయ అనేది మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. చాలామంది లంచ్కి కానీ అలాగే డిన్నర్ కానీ ముందు ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటారు. అలా అలా ఫ్రూట్స్ మనం పచ్చి ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల health కి కూడా చాలా మంచిది. ఏదో ఒక రకంగా మీరు మీ ఫుడ్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి కూడా వాడమని డాక్టర్స్ చెప్తున్నారని ముందే చెప్పాను కదా. మరి షుగర్ పేషెంట్స్కి కూడా డాక్టర్ యూస్ చేయమని చాలా ఎక్కువగా చెప్తూ ఉన్నారండి ఈ రోజుల్లో. అలాగే ఈ రోజు మనం పపాయ యొక్క health బెనిఫిట్స్ కూడా తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందు ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe to our channel.